జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఓవైపు సినిమాలతో ఇంకో పక్క రాజకీయాలతో ఫుల్ బిజీగా మారారు. ప్రస్తుతం ఆయన ఫోకస్ అంతా రాజకీయాలపైనే ఉంది. ఏపీలో ఎలక్షన్ హీట్ ఓ రేంజ్లో ఉందని చెప్పాలి. ఇక దాని గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అసెంబ్లీ అభ్యర్థిగా పిఠాపురం నుంచి ఎన్నికల బరిలో దిగుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్. మొదటి నుంచి కూడా పవన్ విజయం కోసం కష్టపడుతూనే ఉన్నాడు. కానీ విజయాన్ని మాత్రం చేరుకోలేకపోయారు. అయితే ఈసారి టీడీపీ పొత్తుతో జనసేన బరిలో దిగుతూ ఉంది. ఇక ఇప్పటికే వరుస ప్రచారాలు చేస్తూ బిజీగా మారిన పవన్ కళ్యాణ్ ఈ మధ్యనే అస్వస్థతకు గురై రెస్ట్ తీసుకున్న విషయం మనందరికీ విదితమే. ఇక ఈ మధ్యనే పవన్ పిఠాపురాన్ని తన స్వస్థలంగా మార్చుకుంటున్నాడు అని సభాముఖంగా చెప్పుకొచ్చారు. ఇక చెప్పింది తడువుగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కొత్త ఇల్లు రెడీ అవుతూ ఉంది. ఆయన ఆఫీస్కు ఇంటికి అనుగుణంగా ఉండేలా ఆ యొక్క ఇంటిని డిజైన్ చేయిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ ఇంటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. పవన్ కార్యాలయం వసతికి అనువుగా చేబ్రోల్లో ఒక భవంతి తుది మెరుగులు దిద్దుకుంటూ ఉంది. ఇక అందుతున్న సమాచారం ప్రకారం ఉగాదికి పవన్ కళ్యాణ్ గృహప్రవేశం చేయనున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇల్లు కూడా చాలా రిచ్గా అద్భుతంగా ఉంది. ఇక పవన్ కళ్యాణ్ సినిమాల విషయానికి వస్తే పవన్ ప్రస్తుతం రాజకీయ ప్రచారంలో బిజీగా ఉండటంతో అన్ని సినిమాలు హోల్లో ఉన్నాయి. పవన్ చేతిలో హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు ఉన్నాయి. ఇక ఓజీ ఇప్పటికే సగం షూటింగ్ను పూర్తి చేసుకుంది. ఉస్తాద్ ఎలక్షన్ల తర్వాత మొదలు కానుంది. హరిహర వీరమల్లు సైతం ఎలక్షన్ తర్వాతనే ముగించే ప్లాన్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్. మరి యొక్క సినిమాలతో పవన్ కళ్యాణ్ ఎలాంటి విజయాలు అందుకుంటాడో వేచి చూడాలి. అయితే ప్రస్తుతం ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో తన సొంత ఇంటికి సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఆ యొక్క ఇల్లు మాత్రం ఇంద్రభవనాన్ని తలపించేలా సరికొత్తగా రూపుదిద్దుతూ ఉన్నారట జన సైనికులు. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.